Nara Rohit హీరోగా బాణం మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. నారావారి బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన రోహిత్ కొంత గ్యాప్ తర్వాత త్వరలో సుందరాకాండ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. nara rohit ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు కొడుకన్న సంగతి తెలిసిందే. ఆయన పేరు నారా రామ్మూర్తి నాయుడు. చాలా కాలం వరకు ఆయన కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు ఇద్దరు అబ్బాయిలే, నారా గిరీష్, nara rohit. చాలా కాలంగా బయట ఆయన ఎక్కడ కనిపించలేదు. మొన్న రోహిత్ ఎంగేజ్మెంట్ లో కూడా ఆయనకి సంబంధించిన ఫొటోస్ కనిపించిన దాఖలాలు లేవు. అయితే ఇప్పుడు నారావారి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రామ్మూర్తి నాయుడు గారు కన్నుమూశారు. నిన్న ఉదయం గుండెపోటు రావడంతో ఆయన్ని ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ చేశారట. అక్కడ చికిత్స పొందుతూ ఆయన కన్నుమూసినట్లుగా తెలుస్తుంది. ఆయన మరణంతో నారా ఫ్యామిలీ అంతా షాక్ కి గురయ్యారు. మొన్ననే చిన్న కొడుకు ఎంగేజ్మెంట్, నెక్స్ట్ మంత్ లో పెళ్లి, అంతా హ్యాపీగా ఉన్న టైంలో ఇలాంటి విషాదం చోటు చేసుకోవడం అనేది ఎవరూ జీర్ణించుకోలేని విషయం అనే చెప్పాలి. నారా రామ్మూర్తి నాయుడు గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ఆ దేవుడు ధైర్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నారు నారావారి అభిమానులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.